హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో blouse cutting చూపించండి అక్క అని చెప్పేసి చాలా వరకు కామెంట్స్ వస్తున్నాయండి. వారి కోసం అని చెప్పేసి అయితే మళ్ళీ ఒక వీడియో అయితే తీసానండి. చూడండి, ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. మనం ఎక్క సైడ్ కూర్చున్నా కానీ ఇట్లా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఓపెన్స్ ఉన్నదేమో ఆపోజిట్లో వేసుకోవాలి, మనకు ఆపోజిట్లో వేసుకోవాలి. మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్ మనకు క్లోజ్గా ఉంటుంది కాబట్టి ఇలా క్లోజ్గా ఉన్నది మన సైడ్ వేసుకోవాలి, ఓపెన్స్లో ఉన్నది ఆపోజిట్లో వేసుకోవాలి. కింద సైడ్ ఇలా ఒక హాఫ్ ఇంచు మీరు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటుంది అంటే క్లాత్కి కొంచెం హెచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి మీరు పేపర్ పైన ఫస్ట్ స్టార్టింగ్ ఎట్లయితే కట్ చేస్తారో క్లాత్ మీద అట్లా కట్ చేస్తారు కాబట్టి నేను ఇక్కడ నుంచి మీకైతే అర్థమయ్యేటట్లు చెప్తున్నానండి. చూడండి, కింద సైడ్ మనము ఇది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. మీకు మంచిగా కనిపిస్తుందో లేదో, నేను కరెక్ట్ కలర్ పెన్సిల్ తీసుకున్నాను లేదో అని చెప్పేసి వేరే పెన్సిల్తో అయితే చూపిస్తా చూడండి. కింద మార్కింగ్ చేసిందేమో కటింగ్లోకి వెళ్ళిపోతుంది. దీని నుంచి ఇప్పుడు మనం మార్కింగ్ చేసేదేమో మనం ఇక్కడ నుంచి కొలత అనేది తీసుకుంటామండి. ఇదైతే మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఫస్ట్ మార్కింగ్ చేసింది నేను ఇప్పుడు స్ట్రైట్గా ఇలా కట్ చేసేసుకుంటున్నాను, అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ పీసులు కొన్ని హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి దానికోసం అండి, స్ట్రైట్గా ఉండడం కోసము. పైన మార్కింగ్ చేసింది అలానే ఉంచేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనము మన ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలత అనేది ఉన్నది తీసుకోండి. సైజ్ ఎండింగ్స్ రెండు కూడా ఒకే దగ్గర వచ్చేటట్టు చూడండి. నేను వీడియో చూసిన విధంగా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదా, డాట్స్ కోసం వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. సైడ్ ఎండింగ్స్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గా మనకు ఇలా మూడు మార్కింగ్లు అనేటివి రావాలి, అప్పుడే మనము కరెక్ట్ మార్కింగ్ చేసినట్టు అండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ నెక్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ కరెక్ట్గా ఇలా బ్యాక్ నెక్ అనేది పెట్టేసి ఇక్కడ ఒక మార్కింగు, మళ్ళీ ఎక్స్ట్రా కోసం ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేసుకోవాలండి ఎప్పుడు కూడా. అట్లా వేయకపోతే మళ్ళీ మీకు కుట్టులోకి మెయిన్ క్లాత్ అనేది పోతుంది కాబట్టి ఎక్స్ట్రా మెయిన్ రెండు తీసుకోవాలా. ఇప్పుడు ఇక్కడ చూడండి, కరెక్ట్గా పట్టేసేయండి కింద సైడ్ డాట్ నుంచి షోల్డర్ వరకు. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేటివి చేయాలి. ఇక్కడ చూడండి క్లాత్ ఇట్లా ఎక్స్ట్రా కోసం, ఇది ఎక్స్ట్రా అంటే పైనది క్లాత్. ఇక్కడ చూడండి కింద సైడ్ డాట్ ఇక్కడ చివరి నుంచి మధ్యలో మనకి చంకబాన్ దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది చూడండి, ఆ కుట్టు నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. మనము బ్యాక్ డాట్స్ కోసం కింద మార్కింగ్ చేసినాం కదా, దానికి స్ట్రైట్గా ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ చేయండి. నేను ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా సరిగ్గా మీకైతే వీడియోలో అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మీరు షోల్డర్ దగ్గర ఎంత ఉందో కొలవండి. ఫస్ట్ టూ అండ్ హాఫ్ ఉందండి కరెక్ట్గా మనకి మనకు టూ అండ్ హాఫ్ ఉంది. అయితే నేను ఇప్పుడు మీకు ఇక్కడ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు చాలా వరకు కామెంట్స్ వస్తున్నాయి అక్కడ మాకు ఇక్కడ అర్థం కావట్లేదు అని చెప్పేసి. ఇక్కడ ఫైవ్కి మార్కింగ్ చేయండి. ఫస్ట్ ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని షోల్డర్ కొలిచినాం కదా, మనకు రెండున్నర వచ్చింది కదా, మూడు పెట్టేసేయండి. ఇక్కడనేమో మనకు రెండు, నెక్ దగ్గర రెండు, ఇప్పుడు షోల్డర్ దగ్గర మూడు, నెక్ దగ్గర రెండు కదా. ఇక్కడనేమో ఒక టూ పాయింట్స్ ఎక్కువ పెంచండి. టూ టూ పాయింట్స్ పెట్టినా ఇక్కడ నేను.
ఇక్కడ నేను టూ టూ పాయింట్స్ అనేటివి పెట్టిన కింద సైడ్ మనకు రౌండ్గా నెక్ అనేది రావడం కోసం అండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అక్క మళ్ళీ రెండున్నర నచ్చింది కదా షోల్డరు, మూడు ఎందుకు పెట్టిరంటే అటు ఇటు కుట్టులోకి పోయింది, మనం అది మర్చిపోకుండా చూసుకోవాలా. ఇక చూడండి చంకభాగం దగ్గర డౌన్ వచ్చేసి మనకు కరెక్ట్గా ఉంది ఫైవ్ అండ్ హాఫ్. మళ్ళీ కొలత తీసుకున్న అవసరం లేదు, మనం బ్లౌజ్తోనే తీసుకున్నాం కదా. కింద సైడ్ బ్యాక్ నెక్ దగ్గర ఇంతకుముందు నేను వీడియోలు చూపించిన కదా. ఇప్పుడు దీన్ని ఇలా స్కేల్ కంపల్సరీ వాడండి, beginners అయినా ఎవరైనా కానీ స్కేల్ అనేది కరెక్ట్గా వాడితేనే మనకు మార్కింగ్ కరెక్ట్గా వచ్చి కటింగ్ కూడా కరెక్ట్ వస్తుంది. ఇక్కడ కొంచెం క్రాస్గా వస్తుంది, ఎందుకంటే మనం కింద సైడ్ టూ పాయింట్స్ ఎక్కువ పెట్టినాం కదా, నెక్ అనేది కొంచెం డీప్గా అలాగే రౌండ్ షేప్ రావడం కోసము. ఇక్కడనేమో మనము హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ తీసుకున్నాం అనుకోండి డీప్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఇలా కొంచెం హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ మనకు తెలిసిపోతుంది ఆల్రెడీ. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకొని రౌండ్ షేప్గా వేసేసేయండి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. మీకు కనిపిస్తుందో లేదో అని చెప్పేసి నేను కెమెరా సైడ్ చూస్తున్నానండి. కరెక్ట్గా వేసుకోండి. ఇక్కడ చంక భాగం దగ్గరనేమో టూ అండ్ హాఫ్కి ఇక్కడ మార్కింగ్ చేయండి. ఇక్కడనేమో one inch one inch marking చేసుకోవాలి కంపల్సరీ. ఇలా టూ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని నుంచి ఈ వన్ ఇంచ్ నుంచి ఇలా కలిపేసేయండి ఇక్కడ చంక భాగం దగ్గర. చూడండి ఈజీగా వచ్చేస్తుంది. మనము ఇక్కడ బ్యాక్ నెక్ దగ్గర మాత్రం రౌండ్ షేప్ వచ్చే వరకు మీరు మార్కింగ్ చేయండి. ఇక్కడ చూడండి ఉక్స్ పట్టి నుంచి చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, దీనికి స్ట్రేట్గా ఇక్కడ ఇలా చూడండి ఇది ఎక్కడ వరకు వచ్చిందో చూసుకొని మార్కింగ్ చేసుకోండి. ఒక వన్ పాయింట్ అక్కడ సైడ్ వచ్చింది, దాని నుంచి మనం ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా కింద సైడు వన్ ఇంచు, దానికి ఇలా కలిపేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు సైడ్ జెంటింగ్స్ కోసం కొంచెం క్రాస్గా వేసుకోవాలండి లైన్స్ అనేటివి లైట్గా, అప్పుడు మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడనేమో మనకు షోల్డర్ మధ్యలో చూసుకొని బ్యాక్ డాట్స్ మనం వన్ ఇంచ్ పెట్టుకున్నాం చూడు, ఆ డాట్స్ దీనికోసమేనండి, డాట్స్ కోసమే వన్ ఇంచ్ అనేది పెట్టినాము. పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ త్రీ పెట్టుకుంటే సరిపోతుంది. డాట్స్ పొడవు అండి అది నేను రాసింది. ఇక్కడ చూడండి మనకు ఇక్కడ వెళ్ళే క్లాత్ కానీ పేపర్ కానీ ఉక్స్ పట్టి కాజాపట్టికి యూజ్ అవుతుంది. ఉక్స్ పట్టి వచ్చేసి టూ ఇంచెస్, కాజాపట్టి వచ్చేసి త్రీ ఇంచెస్. అట్లా ఎట్లా అవుతుందంటే మనకు shoulder three inches, neck two inches కదండి, అవి రెండు కలిపితే మనకు క్లాత్ ఇక్కడే వెళ్ళిపోతుంది ఉక్స్ పట్టికి కాజాపట్టికి. కాబట్టి అక్కడ వెళ్ళే క్లాత్ కరెక్ట్ కొలతలతో పొడవు కూడా కరెక్ట్గా ఉంటుందండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, వీడియో ఎవరికైనా యూస్ అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తే తప్పకుండా. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. చూడండి ఇలా నెమ్మదిగా కట్ చేయండి. కట్ చేసేటప్పుడు కూడా ఎలాంటి పొరపాటు అనేది చేయకండి, మనం ఎలా మార్కింగ్ చేసినామో అట్లా కట్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది.
బ్యాక్ నెక్ దగ్గర మనకు లెగిసేటట్టుగా కాకుండా ఉండడం కోసం ఇక్కడ డాట్స్ నుంచి ఒక్క పాదం మందం కంటే ఇంకా తక్కువ కొంచెం తక్కువగానే ఇలా కటింగ్ అనేది చేసేసేయండి. డాట్స్ దగ్గర మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి జస్ట్ అలా కట్ చేయండి, సరిపోతుంది. పాదం మందం కట్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే కొందరికి లేసినట్టుగా వస్తుంది చూడండి బ్లౌజు, వాళ్ళ కోసం. ఇక్కడ చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ కింద వరకు ఇలా కరెక్ట్గా అది ఎక్కడ వరకు ఉందో చూసుకొని మార్కింగ్ చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా లాగి పట్టకండి. ఎప్పుడు కూడా మీరు బ్లౌజ్ని కొలత తీసుకుంటప్పుడు లాగి పట్టకూడదు. లాగి పడితే మనం ఆల్రెడీ అవి యూజ్ చేసిన బ్లౌజెస్ కాబట్టి. చూడండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది. ఎవరికి కూడా వన్ అండ్ హాఫ్ ఇంచే వస్తుంది మ్యాక్సిమము, లేదంటే ఒకటి పావు వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు, తక్కువ రాదండి. దీన్ని ఇప్పుడు మనం కొలత తీసుకుని మలిపేసేసాయండి. అది క్లాత్ కానీ పేపర్ కానీ ఏదైనా దాన్ని మలిపేసేయాలి. మలిపేసి ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన దాని ఆపోజిట్ పైన మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం క్రాస్గా పెట్టండి, క్రాస్ కటింగ్ కాబట్టి కరెక్ట్గా క్రాస్గా వచ్చేటట్టు చూసుకొని పెట్టేసి ఇప్పుడు ఇలా మార్కింగ్ అనేది చేయండి చంకభాగం దగ్గర, షోల్డర్ దగ్గర, అలాగే కింద సైడ్ కూడా. ఇప్పుడు కొన్ని కొలతలు కూడా తీసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా మీరు వీడియో చూస్తూ అయినా కట్ చేయండి, లేదంటే వీడియోని మంచిగా అర్థం చేసుకుని అయినా మీరు కటింగ్ అనేది చేయండి, తప్పకుండా వస్తుంది. చాలా మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు, అక్క మాకు అర్థమవుతుందని. అందరికీ కూడా thank you అండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మేము ఇక్కడ సైడ్ జెంటిక్స్ దగ్గర మాకు అర్థం కాలేదని కామెంట్ చేస్తున్నారండి. వారి కోసం ఈజీ మెథడ్లో ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకోండి మార్కింగు. ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకొని చంక భాగం దగ్గర మీకు పీకినట్టుగా కాకుండా ఉండడం కోసము ఇక్కడ ఒక పాదం మందం కంటే కొంచెం ఎక్కువగా లోతు అనేది తీసుకోండి. ఇలా లోతు తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది చంక భాగం దగ్గర. ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి సైడు షోల్డర్ నుండి కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ దగ్గర పెట్టాను, ఇక్కడ ఇలా ఇక్కడ మార్కింగ్ చేసిన ఉక్స్ పట్టి చివరిన సైడ్ కాకుండా ఉక్స్ పట్టి స్టార్టింగ్ కుట్టుంటుంది చూడండి, అక్కడ మార్కింగ్ చేయండి. దీన్ని ఇప్పుడు కరెక్ట్గా ఇలా మార్కింగ్ అనేది వేసేసి హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. మనకు హాఫ్ ఇంచ్ అంటే తెలిసిపోతుంది, ఆల్రెడీ వేసుకుంటూ ఉంటాం కాబట్టి. ఇలా హాఫ్ ఇంచ్ తీసుకొని రౌండ్గా ఇందులోకి కలిపేసేయండి షోల్డర్ దగ్గర వరకు. ఇప్పుడు వచ్చేసి మీ ఉక్స్ పట్టి తీసుకోండి. చూడండి మనకి ఎంత వచ్చిందో నేను చూపిస్తున్నాను చూడండి. సిక్స్ వచ్చింది. సిక్స్ సిక్స్ అండ్ హాఫే ఉంటుందండి. మరీ పెద్ద సైజు బ్లౌజులకి సెవెన్ ఉండొచ్చు. చూడండి ఇక్కడ మీకు షేప్ పట్టి కుట్టు ఉందా, ఇక్కడనేమో పాదం మందం మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఉక్స్ పట్టి సైడ్ అండి అది షేప్ పట్టి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగులు చేయండి. మీ షేప్ పట్టి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఒక ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేయండి. ఎక్స్ట్రా అంటే పాదం మందం అండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొలవండి, షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ వరకు కరెక్ట్గా వచ్చింది మనకు. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ దీని నుంచి ఇక్కడ షేప్ పట్టి కుట్టు మనం మార్కింగ్ చేసుకున్న దానికి ఇలా కలిపేసేయండి.
ఇక్కడ మనకు పేపర్ లేకపోయినా పర్వాలేదండి, పేపర్ అయినా క్లాత్ అయినా కొంచెం తక్కువ ఉన్నదని చెప్పేసి వేస్ట్ చేయకూడదు. అది ఎలాగో మన కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కటింగ్లోకి వెళ్ళిపోతుంది, అది అవసరం లేదండి అక్కడ సైడ్ చివరన. అందుకే అక్కడ క్రాస్గా పెట్టేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు కరెక్ట్గా నెమ్మదిగా కట్ చేయండి. బిగినర్స్ అయితే ఫస్ట్ పేపర్ మీద కట్ చేసిన తర్వాతే బ్లౌజ్ పీస్ల మీద కట్ చేయండి. అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. బ్లౌజెస్ పీసెస్ కూడా వేస్ట్ కాకుండా ఉంటాయండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చినప్పుడే ఇవి మీరు కట్ చేసుకునేవి కూడా క్లాత్ల మీద పెట్టి కట్ చేసేసి డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మీ బ్లౌజులు మీరైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. మీ బ్లౌజ్ల వరకు అయితే వర్తిస్తుంది. అంటే వేరే వాళ్ళ బ్లౌజులు కూడా ఒకవేళ కుట్టాలి అనుకుంటే పేపర్ మీద కొలతలు తీసుకొని కూడా మీరు కట్ చేసుకోవచ్చండి. ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు సమానంగా చూసుకొని షోల్డర్కి మధ్యలో ఒక డాట్ ఉంటుంది మనకు, నేను డైరెక్ట్గా ఇలా పెట్టేస్తూ ఉంటానండి. అలాగే చంకభాగం దగ్గర ఇక్కడ ఇలా డైరెక్ట్గా మనకు ఆల్రెడీ తెలిసిపోతూ ఉంటుంది. దీనికి మళ్ళీ మళ్ళీ మనం కొలతలు అంటే కొంచెం మీకు ఐడియా వచ్చేవరకు. ఇప్పుడు వచ్చేసి మనకు షేప్ పట్టి అండి. పది వచ్చింది కదా, నేను తొమ్మిదిన్నర అలా తీసుకుంటున్నాను. అంటే మీ క్లాత్ తక్కువ ఉంటే కూడా తొమ్మిదిన్నర తీసుకోవచ్చు. ఎందుకోసం అంటే ఇక్కడ కింద సైడ్ డాటు వన్ ఇంచు పోతుంది కుడితే మనకు, కాబట్టి కొంచెం తక్కువ ఉన్నా ఏం పర్వాలేదండి. పది వచ్చిందనుకోండి తొమ్మిదిన్నర తీసుకున్నా సరిపోతుంది, పదకొండు వస్తే పదిన్నర తీసుకున్నా సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచు తగ్గించేసి మీరు షేప్ పట్టీని మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి పొడవు వచ్చేసి మనం ఇలా తీసుకుందాము. ఇలా తీసేసుకొని మనము ఒకసారి మీ ఆది బ్లౌజ్కి షేప్ పట్టి ఎంత ఉందో చూడండి. త్రీ ఉంది, కింద సైడ్ వచ్చేసరికంటే టూ ఉంది, ఇక్కడ కింద సైడ్ టూ ఉంది, పైన సైడ్ ఇలా త్రీ మార్కింగ్ అనేది చేయండి. కరెక్ట్గా పెట్టేసేయండి. రెండు ఒకేసారి డబుల్ అనేది వేసేసి పెట్టారనుకోండి, రెండు కూడా ఒకేసారి వచ్చేస్తాయి షేప్ పట్టీలు. ఇక్కడ రెండు మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేస్తే కరెక్ట్గా వచ్చేస్తుందండి. షేప్ పట్టి వచ్చేసింది. దీన్ని ఇప్పుడు కట్ చేస్తే సరిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెమ్మదిగా కట్ చేయండి. కొంచెం మీరు ఏది కట్ చేసినా బిగినర్స్ అయితే, మేము కూడా అక్కడ నుంచి వచ్చిన వాళ్ళమేనండి. తప్పకుండా వస్తుంది. మనలో పట్టుదల ఉంటే తప్పకుండా కటింగ్ వస్తుంది, స్టిచ్చింగ్ కూడా వస్తుంది. కటింగ్ వస్తే ఆటోమేటిక్గా పేపర్ మీద మనకు స్టిచ్చింగ్ కూడా వచ్చేస్తుందండి. పేపర్ని ఇలా నాలుగు మడతలుగా వేసేసుకోండి. టూ హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయి. ఇప్పుడు కింద సైడు ఇలా మనము ఒక పాదం మందం అలా మార్కింగ్ చేయండి. ఒకవేళ మీరు హెమ్మింగ్ చేయాలి అనుకుంటే వన్ ఇంచు మార్కింగ్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, మీ హ్యాండ్ని కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. మీ ఆది బ్లౌజ్ ఉన్న హ్యాండ్ని కరెక్ట్గా ఇలా పెట్టండి.
హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు, అలాగే షోల్డర్ దగ్గర కూడా ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు. ఇక్కడ ఒకటి మార్కింగ్ అనేది చేయండి స్ట్రేట్గా. ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దాని నుంచి చంక భాగం దగ్గర మనకి ఇలా రెండున్నర ఇంచులు వచ్చిందండి లోతు, కరెక్ట్గా ఉంది. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ మీరు కరెక్ట్ స్ట్రేట్ తీసుకోండి. దీన్ని ఇప్పుడు ఇలా కలిపేసేయండి. హ్యాండ్ కరెక్ట్గా వచ్చే వరకు మీకు పేపర్ మీదనే కట్ చేయండి. మనం హైబ్రో టైప్గా వస్తుంది కొంచెం లైట్గా, అట్లా వేసుకుంటే సరిపోతుంది. కొలత కరెక్ట్ తీసుకుంటే ఫస్ట్ ఆది బ్లౌజ్తో హ్యాండ్ ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుందండి. ఇక్కడ ఇలా కరెక్ట్గా వేసేసుకోండి. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయిందండి. చాలా ఈజీగా చెప్పాను అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. Thank you for watching అండి.